ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. రమణాశ్రమ లేఖలు 81వ లేఖ. శివభక్త సుందరమూర్తి 26/1/1947. నిన్న తిరుచుళ్ళి పురాణం చూస్తూ సుందరమూర్తి ఆ క్షేత్రానికి వచ్చినప్పటి చరిత్రాంశమును గురించి ప్రసంగవశంగా భగవాన్ ఇలా సెలవిచ్చారు. సోమశేఖరుడగు శివుని యొక్క ప్రతిబింబం నుండి ఆవిర్భవించిన హాలాహల సుందరుని అంశముచే అవతరించిన మహామహుడగు సుందరమూర్తి క్షేత్రాటన పరుడై సంచరిస్తూ ఉండగా కేరళ రాజైన చేరమాన్ పెరుమాన్ నాయనార్ల స్నేహం కలిగింది. ఆ తర్వాత వారిద్దరూ కలిసి క్షేత్రాటన తత్పరులై మధురా నగరమునకు వెళ్ళారు. పాండ్యరాజు వారి జామాత అయిన చోళరాజు వీరిద్దరిని ఎదుర్కొని తమ అతిథులుగా ఉపచరించి సంతసించారు. సుందరులు మీనాక్షనాథుడైన సుందరేశుని పూజించి తమ కవితా నైపుణ్యమును స్తుతించి ఆ చక్రవర్తులచే అనుమతి పొంది చేరరాజు వెంటరాగా దక్షిణ పద క్షేత్రములైన తిరుకుట్రాలము, తిరునల్వేలి, రామేశ్వరమును సేవించి అందుండి లంకాద్వీపముందున్న తిరుక్కేదీశ్వరమును స్తోత్రం చేసి అక్కడ నిలిచి ఉండగా ముక్తినగరమైన త్రిశూలపురం జ్ఞప్తికి వచ్చినది. సుందరులు చేరరాజు తత్పురాభిముఖులై నడిచి ఆ పురమును సమీపించేసరికి అక్కడ జనసమూహం సూర్యచంద్రుల ఏకకాలమున ఉదయించిరో అన్నట్లు ఆ తేజమూర్తులను ఆలకించి పరమాహ్లాద భరితులై వారికి ఎదురేగి పురప్రవేశం చేయించి ఉపచరించారు. శ్రీ తనునాథుని దర్శించి సంతసించి సుందరులు ఊనాయ్ ఉయిర్ పొహలాయ్ అని ప్రారంభించు పదికమును స్తోత్రం చేసి భక్తి పరవశులైనారు. తర్వాత ఆ క్షేత్రమందు స్వల్పకాలం నివసింపదలచి కౌండిన్య నదీ తీరంలోని శయనం అనే మఠమున నివసించారు. వారు అక్కడుండగా ఒక రాత్రి సుందరుల స్వప్నమున పరమశివుడి చేత చెండును, అది రాజలాంఛనం, శిరస్సున భూషణమును ధరించిన అసమాన సౌందర్యయుత యవన రూపమును తోచి మేమున్నది జ్యోతివనము కాళేశ్వరము అని బగడంపు నోట మందహాసము చిందులాడునట్లు పలికిన సుందరులు సభ్రమించి లేచి తానుగా వచ్చి అనుగ్రహించేడు ఈశ్వరుని కృపావైపును తలచి కరిగిపోయి ఆ అద్భుత దర్శనమును చేరరాజుకు చెప్పి సంతసించారు. ఆ స్థలమందిప్పుడే సుందరులు కాళేశ్వరునిపై తొండర్ అడిత్తుళలుం అని ప్రారంభించి దేవర పదికమును భక్తి పరవశులై పాడారు. ఆ తర్వాత అక్కడ నుండి బయలుదేరి దూరమునున్న తిరుప్పనవాయిల్ అనే క్షేత్రానికి వెళ్ళాలని బయలుదేరేసరికి లోగడ స్వప్నంలో వారికి దర్శనమిచ్చిన కాళీశ్వరులు అంబతో సహా వృద్ధ బ్రాహ్మణ వేషంతో వారి వద్దకు వచ్చారు. మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారని సుందరులు ప్రశ్నిస్తే, ఆ విషయం తర్వాత మాట్లాడవచ్చు, ముందు ఆకలికి అన్నం పెట్టమన్నారట. చిత్తమని వంట చేయించి వడ్డించవలని చూస్తే ఆ దంపతులు అక్కడ లేరు. ఊళ్ళో ఉన్న సందుగొందులన్నీ వెతికినా కనిపించలేదు. తిరిగి మఠానికి వచ్చి చూస్తే వండిన పదార్థం మాయమైనది. తోటలో చూస్తే అంతటా ఎంగిలాకులు పడి ఉన్నవి. సుందరులు చకితులై, ఆహా, ఇదేమి వింత, ఆ సర్వేశ్వరుని లీలేగాక వేరేమున్నదని నిశ్చయించినంతలో జ్యోతివనంలో నివసించి ఉన్న మమ్ము చూడడానికే ఎక్కడికి వెళ్ళాలనుకున్నావు అన్న అశీర వాక్కు వినబడ్డది. జ్యోతివనం ఎక్కడ, ఎటుపోవాలని యోచిస్తుంటే వృషభ వాహనం మీద మేము పోతూ ఉంటాము, ఆ అడుగుజాడలను అనుసరించి నీవు రావచ్చునని తిరిగి అశరీరి పలికింది. సుందరులు భక్తులతో కలిసి వృషభం అడుగుజాడలను అనుసరించి పోతుంటే ఉన్నట్లుండి ఆ జాడ అదృశ్యమైంది. ముందు వెనుక తోచక నిలిస్తే బాగా పరికించి చూడు అని మళ్ళీ వినిపించింది. నిదానించి చూచి నడుస్తుంటే ఒకచోట లింగమయంగా తోచింది. అడుగుపెట్టే చోట లేక భక్త సహితులై విభ్రాంతితో నిలిస్తే ఉన్నట్టుండి సన్నని త్రోవ కనిపించింది. ఆ త్రోవను అనుసరించి పోగా పోగా కాళేశ్వరాలయం కనిపించింది. దానికి ఎదుటనున్న కోనేటిలో స్నానం చేసి ఆలయ ప్రవేశం చేయాలనుకుంటే గోపురంతో సహా కోవెల అదృశ్యమైంది. సుందరుల ఆశ్చర్యంతో ముందే నీ సన్నిధికి రానందుకు ఇది ఫలితమా అనే భావం గల కొన్ని పాటలు పాడగానే ముందు జ్యోతిర్మయంగా తోచి తర్వాత గోపుర శిఖరం, ఆ తర్వాత ప్రాకారం సహిత దేవాలయం కనిపించినవి. వారు ఆనందమంది స్వామిని దర్శించి పూజించి స్తుతించి కవితా నైపుణ్యంతో గీతాలు పాడుతూ కదిలి యాత్రార్థులై వెళ్ళారట. ఇదొక చిత్రకథ. ఇంకా వారి కథలెన్నో ఉన్నవన్నారు భగవాన్. అచ్చైన లేఖల్లో స్వామి ఎక్కడ లేడు అనే దానితో చెప్పిన సుందరమూర్తి వీరే. వీరి చరిత్ర విపులంగా తెలుసుకోవాలంటే సంస్కృతంలో శివభక్త విలాసం, ఉపమన్యు భక్త విలాసం అనే వాటిలోనూ, తెలుగున పాల్కురి సోమనాథుని పండితారాధ్య చరిత్రలోనూ, బసవపురాణంలోనూ ఉన్నది. ఈ సుందరమూర్తి భక్తి సఖ్యభావమని, మణివాచకులది నాయకాభావమని, అప్పరిది దాసభావమని, సంబంధులది పితృభావమని భగవాన్ ఇదివరకు ఒకసారి సెలవిచ్చారు. 82వ లేఖ, సుందరుల దాస పత్రం, 27/1/1947. నిన్న భగవాన్ సెలవిచ్చిన సుందరుల కథ నీకు రాసిన తర్వాత వారి చిన్ననాటి చిత్ర చరిత్ర తెలుసుకోవాలన్న కోరిక కలిగి ఈ ఉదయం 7:30కే శ్రీవారి సన్నిధికి వెళ్ళాను. అప్పటికే కొండ దిగి వచ్చి ఏదో పుస్తకం చూస్తూ కూర్చున్నారు భగవాన్. హాల్లో అట్టే జనం లేరు. నమస్కరించి లేచి భగవాన్ చూచేది ఏం పుస్తకం అన్నారు. పెరియ పురాణం, సుందరుల చిన్ననాటి చరిత్ర చూస్తున్నాను అన్నారు భగవాన్. ఆ కథ చాలా చిత్రంగా ఉంటుంది కదూ అన్నాను. అవును, చూస్తారా ఏమి అన్నారు భగవాన్. ఆశ ఉంది కానీ అరవం సరిగా రాదే అన్నాను. సరి సరి, అయితే సమగ్రంగా చెప్తాను ఉండండి అని చిరునవ్వుతో ఇలా చెప్పారు భగవాన్. సుందరులు తిరుమునైపాడి నాడులో తిరునావరూర్ అనే క్షేత్రం ఆదిశైవం అనే శివబ్రాహ్మణ కులంలో చడియనార్ అనే శివాచార్యకు వారి పత్ని ఇసైజ్ఞానియార్కు జన్మించారు. తల్లిదండ్రులు నంబి ఆరూరర్ అని నామకరణం చేశారు. వారు బాల్యం ఒకనాడు చిన్న బండి ఒకటి పట్టుకుని వీధిలో ఆటలాడుతూ ఉంటే ఆ తిరుమునైపాడుకు రాజైన నరసింగ మునియరనే వారు చూచి కుర్రవానిపై ఆశ చెంది శివాచార్యులను పిలిపించి ఆ కుర్రవాణ్ణి నాకిమ్మని అడిగారు. సరేనని వారిస్తే తీసుకుని వెళ్ళి అభిమానపుత్రుడుగా సాకుతూ వచ్చారు. సుందరులు రాజుచే పెంపబడినప్పటికీ బ్రాహ్మణాచారం విడువక ఉచిత కాలమందే ఉపనయం చేయబడి వేదాభ్యాసమునర్చి సకల కళలయందు ప్రవీణులై వివాహమునకు యుక్తవయస్కులైనారు. అది చూచి వారి జనక తండ్రి తమ బంధుకోటి వారైన చటంగవి శివాచార్యుల పుత్రికను వివాహమునకు నిశ్చయించి బంధువులకు పత్రికలు పంపారు. నంబియారూరైన సుందరమూర్తి ముహూర్తమునకు ముందునాడే సమావర్తనం చేసుకుని కంకణం కట్టుకున్నారు. ముహూర్తం నాడు త్వరగా నిత్యకర్మలు ముగించి పెళ్లి కుమారుని వేషంతో గుర్రమెక్కి బందుకోటుతో సహా బయలుదేరి పుత్తూరులో చటగంగవి శివాచార్యుల ఇంటికి పెళ్లి పందిరి వద్ద గుర్రం దిగి యథాప్రకారం పీట మీద కూర్చున్నారు. బాజాలు మోగుతున్నవి. వధువులను తెచ్చుటే వ్యవధి. అప్పుడొక వయోధిక బ్రాహ్మణ రూపంలో ఈశ్వరుడు ఆ కళ్యాణ వేదిక సమీపించి, అయ్యా, ఇక్కడున్న వారంతా నేను చెప్పే వార్త వినండి అన్నాడు. సుందరులు తక్కిన బ్రాహ్మణులు సరే, ఏం చెప్తారో చెప్పండి అన్నారు. ఆ విప్రుడు నంబియారూరును చూచి, ఇదిగో నీకు నాకు ఒక నిబంధన ఉంది, అది ముగించుకుని పెళ్లి చేసుకో అన్నాడు. నిబంధన ఉంటే అలాగే, కానీ అసలు అది ఏమో చెప్పు అన్నారు సుందరులు. ఆ విప్రుడు సభికులను చూచి, అయ్యా, ఈ నంబియారూరు నాకు దాసుడు అన్నాడు. ఆహాహా, ఈ విప్రుడన్నది చాలా బాగుంది అని పరిహసించారు సుందరులు. ఆ విప్రుడు సుందరులను సమీపించి, ఓహో, సరి సరి, పరిహసిస్తున్నావా, గొప్పవాడు. ఇదిగో ఆ కాలంలో నీ తాత రాసిచ్చిన దాస్యపత్రం నా వద్ద ఉంది, జాగ్రత్త జాగ్రత్త అన్నాడు. వెంటనే సుందరుల ఆ విప్రునితో, ఓ పిచ్చి, చాలు చాలును, బ్రాహ్మణునకు బ్రాహ్మణుడు దాసుడొకట ఇప్పుడిక్కడ నీవు చెప్పగా వింటున్నాను, పోపో అన్నారు. పిచ్చివాణ్ణి గాని పిశాచిని గాని నీవెప్పుడెన్ని తిట్టినా అభిమానం లేదు. నన్ను నీవు రవ్వంత కూడా గ్రహించలేదు. ఈ ఆటగుండి మాటలిక చాలించి దాస్యం చేసేందుకురా అన్నాడు ఆ విప్రుడు. అయితే ఆ పత్రం చూపు ముందన్నారు సుందరులు. పత్రం చూచి నిశ్చయపరచుటకు నీవెవరువై? ఈ సభికులు చూచి యథార్థమని అంగీకరించిన తరువాత నౌకరీ చేయదగదువు అంతే అన్నాడు విప్రుడు. సుందరులు ఆగ్రహించి పత్రం లాక్కునే నిమిత్తం ఆ విప్రుని పైకి దూకితే వారు పరిగెత్తారు. వీరు వెన్నంటి పరిగెత్తి పోయి పోయి కడకు ఆ పత్రం లాక్కుని చింపి పారేశారు. ఆ వృద్ధుడు సుందరుల సమాంతం పట్టుకుని బొబ్బలు పెట్టాడు. సభికులు కల్లోలపడి లేచి వారిని సమీపించి ఇద్దరిని విడదీసి, లోకంలో ఏ కాలమందు నడవని ఏర్పాటు చెప్పి కలహించే విప్రుడా, నీవే ఊరి వాడువయ్యా అన్నారు. నీవే ఊరి వాడవయ్యా అన్నారు. ఇదిగో ఈ సమీపంలో ఉన్న తిరువెన్ననల్లూరే నా నివాసస్థానం.
తిరువెన్నై నల్లూరే నా నివాస స్థానం. ఈ నంబి ఆరూర్ ధర్మ విరుద్ధంగా నా చేత పత్రం చింపినందుకు తాను నాకు దాసుడేనని స్థిరపరిచాడు, చూచారా అన్నాడా విప్రుడు. నీవు తిరువెన్న నల్లూరు వాడివైతే ఈ అభియోగం అక్కడ తీర్మానించుకోవచ్చునే అని సుందరులంటే, అవునవును, అక్కడ బ్రాహ్మణ సభలో మూలపత్రం చూపి నీవు నాకు దాసుడవని నిర్ణయిస్తాను, రా రమ్మని కర్రపుచ్చుకుని ముందు నడిచాడా విప్రుడు. సుందరులు తదితర బ్రాహ్మణ సమూహం వెనకనే వెళ్లారు. అందరూ ఆ ఊరి బ్రాహ్మణ సభకు చేరగానే కుహనా విప్రుడు ఆ సభికుల నవలోకించి, న్యాయమరిసిన పెద్దలారా, తిరునాలూరుడు వాడగు ఈ నంబియారు ఊరనే వాడు నాకు తాను దాసుడనను పత్రం చింపి మీ వద్దకు వచ్చాడని అభియోగం తెచ్చాడు. ఆ అభియోగం విన్న సభికులు విప్రుని చూచి, అయ్యా, బ్రాహ్మణులకు బ్రాహ్మణులు దాసులు ఒకటి ఈ లోకంలో ఇంతవరకు లేదే, మీరన్నది పొరపాటు అన్నారు. నేను అసత్యాభియోగం తేలేదు. వీడు చింపిన పత్రం వీడి వంశ పరంపరలోని వారందరూ నాకు దాసులని వీడి తాత రాసిచ్చిన పత్రం అన్నాడా విప్రుడు. సభికులు సుందరులను చూచి, మీ తాత రాసిచ్చిన పత్రం నీవు చింపినంతనే నీ పక్షం జయించగలదా? మీ సమాచారమేమి అన్నాడు. సుందరుల సభికులను చూచి, వేదములాదిగా సమస్త నెరిగిన పుణ్యాత్ములారా, నేను ఆదిశైవుడినని మీకందరికీ తెలియను. విప్రుడు నన్ను దాసుడని సిద్ధాంతపరచుట మనస్సు కందని మాయాజాలమని తలచాలి. దీని గురించి నేనేం చెప్పగలను అన్నారు. సభికులది గని ఆ విప్రునితో, నీకితడు దాసుడని విషయం ముందు మాకు రుజువుపరచాలి. ఒక వ్యవహారం నిర్ణయించేందుకు అనుభవం, లిఖితం, సాక్ష్యం మూడు ఉండాలి. నీవి మూడింట్లో ఒకటైనా చూపవద్దా అన్నారు. ఆ విప్రుడు, అయ్యా, వీడు చింపునది నకలు పత్రమే, మూలపత్రం నా వద్ద ఉన్నది అన్నాడు. సభికులది చూపు అంటే వీడు అది చింపునేమో, చింపకుండా చూస్తామని మీరు హామీ ఇస్తారా అన్నాడా విప్రుడు. సరే, చింపనీయం అన్నారు వారు. ఆ విప్రుడు రొంటిన దోపిన మూలపత్రం తీసేసరికి అకస్మాత్తుగా ఆ గ్రామకరణం అక్కడికి వచ్చాడు. సభికులు అతన్ని గాని ఆ పత్రం చదవమన్నారు. ఆ కరణం సభకు నమస్కరించి ముడుచుకుపోయిన ఆ మూలపత్రం అందుకుని మడతల్లాగి అందరూ వినేట్టుగా గట్టిగా చదివారు. తిరువారూరులో నివసించే ఆదిశైవుడనైన ఆరూరనే నేను తిరువెన్న నల్లూర్ వాస్తవ్యులగు పిత్తనకు అంటే పిచ్చివానికి నేను నా సంతతి వారు క్రమంగా దాస్యం చేయుటకు సంతోషంతో బుద్ధిపూర్వకంగా ఒప్పుకుని రాసి ఇచ్చిన పత్రం ఇట్లు ఆరూరర్. ఆ పత్రంలో సంతకం చేసిన సాక్షులు ఆ సభికులే. వారిది చూచి తమ సంతకమేనని ఒప్పుకున్నారు. సభికులు సుందరులను చూచి, ఇది మీ తాత చేతి వ్రాతేనా చూడమంటే ఆ వేషధారి విప్రుడు, అయ్యా, వీడు పసివాడు, తాత దస్తూరి గుర్తించగలడా? వీడి తాత రాసిన కాగితం వేరే ఏదైనా ఉంటే తెప్పించి అది ఇది చేర్చి చూచి మీ ఇష్టానుసారం తీర్మానించండి అన్నాడు సభికులతో.
వారది సరే అన్నారు. సుందరుల బంధువర్గం వారి తాత రాసిన పత్రం వేరొకటి తెచ్చారు. సభవారు ఆ రెండింటిని సరిచూస్తే ఒకే విధంగా ఉన్నవి. సుందరులను చూచి, అప్పా, నీవిక తప్పించుకునే మార్గం లేదు, ఓడిపోయావు. అందువల్ల వారి ఆజ్ఞానుసారం ఊడిగం చేయుటే నీ విధి అని ఏకగ్రీవంగా తీర్మానించారు సభికులు. సుందరులు సరే, నా తల విధి, అలా అయితే అలాగే చేస్తానని నిర్విణులై నిలిచారు. సభికులు ఆర్ధ హృదయులై ఆ విప్రుని విషయం సందేహం కలిగి, అయ్యా, నీ ఈ పత్రంలో మీ ఈ ఊరే నీ ఊరుగా రాసి ఉందే, మీ వంశానుగతంగా ఉన్న ఇల్లు వాకిలి ఆస్తి పాస్తి ఎక్కడో చూపగలవా అన్నారు. ఆ విప్రుడు ఆశ్చర్యం అభినయిస్తూ, మీరంతా ఈ ఊరువారు, ఇలా ఇంతమంది ఇంత చదివినవారు, ఇంత మేధా సంపన్నులు, ఇంత వృద్ధులు, ఇందులో ఒక్కరైనా నా ఇల్లు వాకిలి తెలియదా? ఆహా, ఏమయ్యా మీ మాటలు, అయితే నాతో రండి అంటూ తాను ముందు నడవసాగాడు. సభికులు సుందరులు వెనుకనే వెళ్ళారు. ఆ వేషధారి దైవం ఆ ఊళ్ళో ఉన్న తిరువరుల్ దురై అనే శివాలయంలో ప్రవేశించుటకని వెనుకంతా వారంతా నిశ్చేష్టులయ్యారు. సుందరులప్పుడు నన్ను దాసునిగా చేసుకున్న ఆ విప్రుడు నా దైవమైన పరమేశ్వరాలయంలో ప్రవేశించాడే, ఏమాశ్చర్యం అని తలపోసి అత్యంత వాంఛతో ఒంటరిగా విప్రుని అడుగుజాడలను అనుసరించిపోయి ఆలయంలో ప్రవేశించి, ఓ బ్రాహ్మణుడా అని పిలిచారు. వెంటనే వృషభ వాహనారూఢుడై పార్వతీ సహితంగా పరమేశ్వరుడు దర్శనమిచ్చి, అప్పా, నీవు నా ప్రథమ గణంలోని హాలాహల సుందరుడవు, శాపవశాత్తు ఇక్కడ జన్మించావు. నీవు ఆ శాపకాలంలో ఎక్కడున్నను నన్ను నీ వానిగా చేసుకోమని అర్థించావు. అందువల్ల ఇప్పుడు ఈ విధంగా దాసుని చేసుకున్నాను అని వారి పూర్వ వృత్తాంతం విశదపరిచారు. ఆ కథంతా ఆ పురాణంలో వివరంగా ఉంది. పరమేశ్వరుని పలుకులు విన్న వెంటనే సుందరులు తల్లి అరుపు విన్న లేగదూడ వలె అలరి హర్ష పులకితుడు గాత్రుడు ఆనంద బాష్పపూరిత నేత్రుడైనై మొదట నరికిన వృక్షం వలె వాలి నమస్కరించి లేచి కర్మల శిరస్సుమున అంజలించి, ప్రభో, పనికిమాలిన నన్ను అనుగ్రహించి మార్జాల శిశు న్యాయంగా పట్టుకుని నీ వానిగా చేసుకున్నావే, ఎంత కరుణ అంటూ అనేక విధములుగా స్తుతించి నిలిచారు. పరమేశ్వరుడు ఆనందించి, అప్ప, నీవు నాతో వాదించినందున వన్తొండన్ అనే పేరు నీకు వచ్చింది. నీవు నాకు ఇక చేయవలసిన సేవ పద్య కుసుమార్చనయే. ఇక నా మీద పద్యములు రచించి పాడమని అనుగ్రహించాడు. సుందరులు అంజలి హస్తులై, ప్రభో, బ్రాహ్మణ రూపమున వచ్చిన అభియోగం తెచ్చి నీ మహిమ నరయక వాదించిన నాకు పూర్వశ్రుతినిచ్చి ప్రవర్తించిన వర్తనలో పడి మునగకుండా రక్షించిన పరదైవమగు నీ అంత గుణములు నేనే మెరుగుదను, ఏమని పాడగలను అన్నారు. ఆ ఈశ్వరుడు, నీవు ముందే నన్ను పిత్త పిచ్చి అని పిలిచావు, అందువల్ల పిత్తననే పాడు అని సెలవిచ్చి అంతర్హితుడయ్యాడు. సుందరులప్పుడు పిత్త పిరై చూడి అను పదంతో ప్రారంభించి శ్రీపదికం పాడారు. వారి చరిత్రంతా ఇటువంటి చిత్ర విచిత్ర సంభవాలతో నిండి ఉంటుంది అన్నారు భగవాన్. వారికి సుందరమూర్తి నామం పూర్వస్మృతి జన్యమేనా అన్నాను. అదే అదే, వేరే కారణం చరిత్రలో కనిపించదు అన్నారు భగవాన్.
నేచర్ 83వ లేఖ. స్వభావం 28/1/1947. ఈ మధ్యాహ్నం 3 గంటలకు ఆంగ్లేయులు ఒకరు నేచర్ నేచర్ అంటూ భగవాన్ ఏదో ప్రశ్నిస్తే శ్రీవారు ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చారు. తన స్వభావం ఏదో తెలుసుకుంటే ఈ ప్రశ్నలేవీ రావు. అది తెలుసుకునే వరకు ఇవి వస్తూనే ఉంటవి. ఆ స్వాభావికమైనవన్నీ స్వభావమనుకుని భ్రమిస్తాం. ఆ భ్రమ వదిలితే స్వభావ స్థితి గోచరిస్తుంది. అది ఎప్పుడూ ఎక్కడా స్వాభావికంగా ఉండనే ఉన్నది. ఉన్నదాన్ని విడిచి లేనిదాన్ని చూచి ఆశించి కష్టపడతాం. ఈ వచ్చే పోయేదంతా ఒట్టిదే. ఆత్మ ఎప్పుడూ స్వాభావికంగా నిలిచి ఉంటుంది. ఈ యథార్థం తెలియనంత వరకే ఇంతే. ఆ ఆత్మను ఎక్కడ చూడగలం, ఎప్పుడు తెలుసుకోగలం అని మళ్ళీ ప్రశ్న. ఎక్కడ చూడగలం అని అడగడం రమణాశ్రమంలోనే ఉండి రమణాశ్రమం ఎక్కడ అన్నట్లుంటుంది. ఎప్పుడూ ఎక్కడా ఉండే ఆత్మను ఎంతో దూరంగా ఉందని ఎక్కడో చూడాలని వెతకడం పాండురంగ భజన చేసినట్లు ఉంటుంది. రాత్రి ప్రథమ యాయంలో కాళ్ళకు గజ్జలు కట్టి దీపస్తంభం మధ్యన పెట్టుకుని భజన ప్రారంభిస్తారు. అంత దూరం పండరి, ఇంత దూరం పండరి, నడవండి నడవండి అంటూ స్తంభం చుట్టూ తిరుగుతూ అడుగులో అడుగు వేసి ఆడుతారు. కానీ అర్ధగజమైన అవతలకు జరగరు. మూడో యాయం వచ్చేసరికి అదిగో పండరి, ఇదిగో పండరి, చూడండి చూడండి అంటారు. అప్పుడు నడిచేది స్తంభం చుట్టే. తెల్లవారుతుంది. వచ్చాము పండరి, ఇదే పండరి అని పాడి ఆ స్తంభానికి నమస్కరించి భజన ముగిస్తారు. అలాగే ఇదిను ఆత్మ ఎక్కడా ఎక్కడా అని ఆత్మనే చుట్టి చుట్టి వెతుకుతూ జ్ఞానదృష్టి అనే వెలుగు వచ్చేసరికి ఇదే ఆత్మ, ఇదే నేను అంటాం. ఆ దృష్టి రావాలి. వచ్చిన తర్వాత లోకులతో కలిసిమెలిసి సంచరించినా తనకేమీ అంటావు. కాలికి చెప్పులు తొడుక్కున్నాక రాళ్ళు ముళ్ళు ఎన్నైనా ఉండని కాలికేమీ బాధలేదు. మార్గంలో కొండలు రాని గుట్టలు రాని లక్ష్యం లేకుండా నిర్భులై నడుస్తారు. ఇదే విధంగా జ్ఞానదృష్టి లభించిన వారికి అంతా స్వాభావికంగానే ఉంటుంది. స్వభావాన్ని విడిచి ఏముంది అన్నారు భగవాన్. ఆ స్వభావ స్థితి తెలియటం ఈ దృశ్యమంతా అణిగితే కదా, ఇదంతా ఎలా అణగడం అని తిరిగి ప్రశ్నించారు. మనస్సు అణిగితే లోకమంతా అణుగుతుంది. అన్నిటికీ మనస్సే కారణం. అది అడిగితే స్వభావ స్థితి తానుగా గోచరిస్తుంది. సదా నేను నేననే ధ్వనిస్తూ తానుగా ప్రకాశిస్తూ ఇదిగో ఇక్కడే ఉంది, ఇదంతా అదే, దానిలోనే మనం ఉన్నాం, దానిలో ఉండి దాన్ని వెతకడం ఎందుకు? దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్చేత్ బ్రహ్మమయం జగత్ అన్నారు. జ్ఞానదృష్టి వల్ల తన్ను దాను కన్నవాడు జగమంతా బ్రహ్మమయంగా చూడగలడు అన్నారు భగవాన్. చిదాకాశమే ఆత్మస్వరూపమని, మనసు వలనే దాన్ని చూడాలని అంటారే, మనసు అణిగిపోతే చూచేదెట్లా అన్నారు ఒకరు. ఆకాశం ఉపమానం చెప్పేటట్టుంటే చిదాకాశం, చిత్తాకాశం, భూతాకాశం అని మూడుగా చెప్పాలి. స్వభావ స్థితినే చిదాకాశం అంటారు. ఆ చిదాకాశం నుండి పుట్టిన నేననే అహంత చిత్తాకాశం. అదే విజృంభించి నానాభూతాలుగా కావడం వల్ల ఇదంతా భూతాకాశం. మనస్సు అంటే శరీరంలో ఒక భాగం కాదే.
అహంవాచ్యమైన చిత్తాకాశమే ఆధారమైన చిదాకాశాన్ని చూడక భూతాకాశాన్ని చూచేటప్పుడు మనో ఆకాశమను, ఇది వదిలి చిదాకాశాన్ని చూచేటప్పుడు చిన్మయమని చెప్పబడుతుంది. మనసు అణగడం అంటే నానాకార దృష్టి నశించి ఏకాకార దృష్టి కలగడం అన్నమాట. అది కలిగితే అంతా నేచర్గానే ఉంటుందన్నారు భగవాన్. ఇందులో అనుగుణ్యంగా ఉన్నది 40లో శ్రీ భగవాన్ ఇలా రాశారు. నేను అను ఉత్తమ పురుష ముండినట్టయిన నీవు వాడు అను మధ్యమ ప్రథమ పురుషులను ఉండును. ఉత్తమ పురుషత్వము నెరుగుట చేత నేను లేకపోగా అవిను లేక ఏకమై వెలుగునదియే తన స్వభావ స్థితి యగును. 84 లేఖ రమణుడెవరు? 29/1/1947. ఈ నెల 7వ తేదీన మద్రాసులో రమణభక్తులు డాక్టర్ టిఎన్కే శ్రీవారి జయంతి ఉత్సవం చేశారు. ఆ సందర్భంలో ఒక పండితులు ఉపన్యసిస్తూ భట్టిపాదులు తిరుచుళిలో రమణులుగా జన్మింపగలరనే విషయం ఏదో ప్రమాణంలో ఉన్నారట. కానీ ఆ ప్రమాణ వచనాల కోసం ఆశ్రమవాసులను అన్వేషిస్తుంటే భగవాన్ స్వయంగా స్కందుడు ముందు భట్టపాదులుగా, తర్వాత సంబంధులుగా, మూడో అవతారం రమణులుగా జన్మించినట్లు నాయన చెప్పినారు. సౌందర్యలహరిలో శ్రీ శంకరులన్న ద్రవిడ శిశు అనే మాట సంబంధాల గురించినదే కదా. అందువల్ల భట్టపాదులకు పూర్వమే సంబంధాలు ఉండి ఉండాలి. భట్టపాదులు శంకరులు సమకాలికులనుట నిర్వివాదం. భట్టపాదులకు తర్వాత వారు సంబంధులని నాయన అన్నారు. ఒకదానికొకటి పొంతనే లేదు. పై ఉపన్యాసకులకు ఏ వచనాలు ప్రమాణాలు తేలలేదు అన్నారు. అప్పుడు నేను అందరినీ మరిపించే ఆ మాయా నటనకు, ఆ మాటలకు ఆశ్చర్యం పొంది, దానికింత మీమాంస ఎందుకు, భగవాన్ని అడగవచ్చునే, భగవాన్ ఎవరో భగవాన్కి తెలియదా? ఇప్పుడు చెప్పకపోయినా భగవాన్ కొండ మీద ఉండగా అమృతనాథ యతీంద్రులు రమణుడెవరు అని ప్రశ్నాసూచకంగా రాసిన పాటకు బదులుగా భగవాన్ రాసినదే ఉంది కదా అన్నాను. అవునవును అని చిరునవ్వుతో ఆమోదం చూపిస్తూ భగవాన్ కొంచెం నిదానించి, అమృతనాథ ఒక చిత్రమైన వ్యక్తి, వారికి అన్ని విషయాల్లోనూ మిక్కిలి సరదా. కొండ మీద ఉండగానే అప్పుడప్పుడు వచ్చి నాతో కలిసి ఉంటూ ఉండేవాడు. ఒకనాడు నేను ఎక్కడికో వెళ్ళాను. రమణుడు ఎవరు అనే ప్రశ్నార్థకమైన ఒక పాట మలయాళం రాసిపెట్టి నేను వచ్చేసరికి వారు బయటకు వెళ్ళారు. ఏమిరా కాగితమని చూస్తే ఇది సమాచారం. నేను వారు వచ్చేసరికి దానికి బదులుగా మరొక పాట మలయాళంలో దాని కిందనే రాసి ఉంచాను. స్వామికి మహత్తులు ఆరోపించడం అంటే వారికి ఎక్కువ ప్రీతి. నా చరిత్ర కూడా మలయాళంలో ఎన్నో మహిమలతో నింపి రాశారు. నాయన చదివించి విని చాలా చాలానే చింపివేశారు. ఈ ప్రశ్నకు అదే కారణం. హరియో యతియో వరరుచియో ఈశగురువో ఏదో ఒక మహత్తు ఆరోపించాలని వారి కోరిక. నేనేమో జవాబు ఈ విధంగా రాశాను. ఏం చేస్తారిక పలకుండా ఊరుకున్నారు. ఆ పద్యాల భావం తెలుగులో ఉంది కదూ అన్నారు భగవాన్.
ఉంది. భగవాన్ కేవలం పరమాత్మని నిర్ణయించుకోవడానికి భగవద్వాణి చాలదా మాకు అన్నారు. భగవాన్ చిరునవ్వుతో మౌనం వహించారు. ఆ మలయాళికి అనువాదంగా రమణలీలలో ఉన్న ప్రవచనం రాస్తున్నాను. అమృతనాథుని ప్రశ్న: అరుణాచల గుహయందు కరుణకు నిధియను పేరడిన ఈ రమణుడు ఎవరు? వరరుచియ, ఈశాగురువ, హరయ, యతీంద్రుడ? గురుమహిమ నెరుగ కోరికగానున్నది. భగవాన్ అన్నారు, హరి మొదలెల్ల జీవుల హృద్గుహలో నిరుకయై క్రీడించు పరమాత్మయే అరుణాచల రమణుడు. అతడు పరుడును జ్ఞాననేత్రమును తెరచి నిజము చూచినా అది నీకు బయలగును అని రాశారు. 85. ద్రవిడ శిశుహు 31/1947. సౌందర్యలహరిలో ద్రవిడ శిశు అని సంబంధులను గురించి శంకరులు పాడి ఉన్నారని నిన్న భగవాన్ సెలవిచ్చారు కదా. రాత్రి తెలుగు వ్యాఖ్యానంతో ఉన్న సౌందర్యలహరి తీసి సంబంధులను గురించి శంకరులు రాసిన శ్లోకం చూచాను. తవస్తన్యం మన్యే ధరణి ధరకన్యే హృదయతః పయః పారావారం పరివహతి సారస్వతమివ దయా వ్యత్యాదత్తం ద్రవిడ శిశు రాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయ కవయిత. 75వ శ్లోకం. దీనికి తెలుగు వ్యాఖ్యానం ద్రవిడ శిశువు అంటే శంకరులేనని రాసి ఉన్నది. ఈ సంగతి మర్నాడు భగవాన్తో మనవి చేశాను. తెలుగు వ్యాఖ్యాతలకు తప్పు రాసి ఉంటారు. ద్రవిడ శిశువు అంటే సంబంధులే గాని శంకరులు కారని తమిళ సౌందర్య లహరిలో ఉన్నదని అది తెప్పించి సంబంధులకు ద్రవిడ శిశువు అన్న బిరుదు వచ్చిన కారణం ఆ వ్యాఖ్యానంలో ఉన్నదంతా చదివి అర్థం ఇలా చెప్పారు భగవాన్. శ్రీయాళి అనే పట్టణమందొక శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో శివపాద హృదయర్ అను పతికి భగవతియార్ అను సతికి సంబంధులు పుట్టారు. తల్లిదండ్రులు వారికి ఆళాడయ పిళ్ళయార్ అని నామకరణం చేశారు. వారు మూడేండ్ల వారై ఉండగా తండ్రి వారిని ఎత్తుకుని స్నానార్థం తిరుత్తోణియప్పర్ కోవెల ప్రాకారంలో ఉన్న కొలనుకు వెళ్లి ఒడ్డున దింపి అఘమర్షణ మంత్రం జపిస్తూ నీటిలో మునిగి స్నానం చేస్తుంటే ఒడ్డున ఉన్న బిడ్డకు వారు కనిపించలేదు. పసికందు కదా, తండ్రిని గానక తపిస్తూ బిక్కమొహంతో దిక్కులు కలయజూశారు. తండ్రి జాడ తెలియలేదు. దుఃఖం వచ్చి దేవాలయ విమానం మీద దృష్టి సారించి అమ్మ అప్ప అని బోరున ఏడ్చేసరికి వృషభవాహన రూఢులై పార్వతీ పరమేశ్వరులు వినువీధి నిలిచి వారికి దర్శనమిచ్చారు. శివుడు దేవితో శివజ్ఞాన సహితమైన నీ చనుబాలతో బంగారు గిన్నెను నింపి వానికిమ్మని అనుజ్ఞయిస్తే ఇచ్చిందామె. ఆ బాలుడు ఆ పాలు తాగి చింతారహితుడు కాగా వారు అదృశ్యులయ్యారు.
ఆ జ్ఞాన పయస్సు తాగి తుష్టులైన సంబంధులు పెదవుల వెంట పాలు కారుతూ ఒడ్డున కూర్చున్నారు. తండ్రి స్నానం చేసి వచ్చి బాలుని వాలకం చూచి, ఎవరు నీకు పాలిచ్చారు? తాగవచ్చునా? ఆ మనిషి ఎవరో చెప్పు, చెప్పకుంటే ఊరుకోను సుమా అంటూ కోలపుచ్చుకుని గద్దించాడు. వారు వెంటనే తోడుడై చెవియన్ అనే పాటతో ప్రారంభించి 10 పాటలు పాడారు. ఆ మొదటి పాట తాత్పర్యం ఏమిటంటే, కుండలాలు చెవివాడు, వృషభవాహనం ఎక్కినవాడు, తెల్లని చంద్రుని తలపై ఉన్నవాడు, వల్లకాటి భస్మమును పూసినవాడు, నా హృదయమును హరించిన దొంగ, వేదముల చేత పట్టిన బ్రహ్మ తపస్సు చేయగా అనుగ్రహార్థమై వచ్చిన బ్రహ్మపురి పీఠాధిష్ఠితుడగు నా తండ్రి అడుగో, నాకు పాలిచ్చిన తల్లి అదుగో అంటూ తాను కన్నారా చూచింది, తనకు పాలిచ్చింది అయిన ఆ శివస్వరూపాన్ని వర్ణిస్తూ దేవాలయ విమానంపై చూపారు. ఆ పాటల భావము మరయగా పాలిచ్చినది పార్వతీ పరమేశ్వరులే అని తేలింది. జనం మూగారు. నాడు మొదలు వారి కవితా స్రవంతి అనర్గళంగా ప్రవహించింది. అందుకే శంకర్లు తవస్తన్యం మన్యే అని పాడారు. ద్రవిడ శిశుహు అంటే సంబంధులకేనని ఈ వ్యాఖ్యాతలు నిర్ణయించారు. నాయన కూడా వారిని ద్రవిడ శిశువు అని రమణగీతలో రాశారు అన్నారు భగవాన్.